ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి బాధ్యతలు చేపట్టాక చేసిన ఘనకార్యం పేదలకు సన్నబియ్యం. ఇంతకు మించిన ఘనమైన పథకం మరొకటి లేదనే చెప్పుకోవాలి. ఎందుకంటే రేషన్ దుకాణాల్లో దొడ్డు బియ్యం ఇచ్చినంత కాలం తినే వాళ్ళ సంఖ్య తక్కువ, అమ్ముకునే వాళ్ళ సంఖ్య ఎక్కువ. ఎక్కువ శాతం మంది దోశ, ఇడ్లీ పిండిల్లో కలుపుకునేవారు. సన్న బియ్యం ఇవ్వడం మొదలుపెట్టాక సీన్ రివర్స్ అయ్యింది. తినే వాళ్ళ సంఖ్య పెరిగిపోయింది, అమ్ముకునే అవకాశం తగ్గిపోయింది. దీనికి తోడు మూడు నెలల కోట ఒకేసారి విడుదల చేయడం అనేది మరో అద్భుతం. ఇందువల్ల ప్రజల విలువైన సమయం దుర్వినియోగం కాకుండా చేసినట్టయింది. రేషన్ బియ్యం తినే వాళ్ళలో జర్నలిస్టులు కూడా ఉండడం విశేషం.
పట్టుకో ఫస్ట్ ప్లేట్, తర్వాత నా వైపు తిప్పు. రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన బియ్యంతో చేసిన అన్నం అండి ఇది. చాలా బాగుంటుంది. నేను జర్నలిస్టులు అయినా కూడా నేను కూడా కొనుక్కొని తింటున్నా,
నేను కొనుక్కొని కాదు.
నేను కూడా తెచ్చుకొని తింటున్నా. నాలాగా ఎంతోమంది జర్నలిస్టులు వాడుకుంటున్నారు. జర్నలిస్టులే కాదు, ఇంతకుముందులా రేషన్ బియ్యం దొడ్డు బియ్యం ఇచ్చేటప్పుడు అమ్ముకునేవాళ్ళు. ఇప్పుడు సన్న బియ్యం బియ్యం ఇవ్వటం మొదలుపెట్టినాక ఎవ్వరు అమ్మట్లు, అందరూ తింటున్నారు. రేవంత్ రెడ్డి గారికి నమస్కారాలు.